పదే 10 నిమిషాల్లో చేసుకునే కమ్మటి ఆంధ్ర స్టైల్ పాలకూర చట్నీ అండి. అన్నం మొత్తం ఈ చట్నీతోనే తినేస్తారు, అంత బాగుంటుంది. వారం రోజులు నిలువ ఉంటుందండి. జాబ్ చేసే వాళ్ళకి, ఇంట్లో ఉన్న వాళ్ళకైనా సరే చాలా బాగా ఉపయోగపడుతుంది. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఈ ఆంధ్ర స్టైల్ పాలకూర చట్నీ కోసం ముందుగా 4 మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని, అలాగే 2 టీ స్పూన్స్ కారం పొడి వేసుకోవాలి. కారం పొడి అనేది మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ ఉప్పు, ఒక 15 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా చింతపండు అండి. చింతపండు వద్దు అనుకునే వాళ్ళు నిమ్మరసమైనా వేసుకోవచ్చు. దీన్ని మిక్సీ పట్టుకొని పేస్ట్లా చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే అందరికీ ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టీ స్పూన్ మినపగుళ్ళు, 1 టీ స్పూన్ శనగపప్పు. ఇవి కాస్త వేగాక 4 ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. వీడియో అనేది అంత క్లారిటీగా లేదండి, ఎందుకంటే నేను నైట్లో చేశాను, అంత క్లారిటీగా లేదు, దానికి సారీ. ఎండుమిర్చి వేగాక దీంట్లో కొద్దిగా మెంతులు వేసుకోవాలండి. మెంతులు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది రెట్టింపు అవుతుంది. అలాగే ఒక 3 రెమ్మల కరివేపాకు, కరివేపాకు చిటపటలాడిన తర్వాత పావు టీ స్పూన్ ఇంగువ, అలాగే పావు టీ స్పూన్ పసుపు, ఇవి వేసి ఒకసారి బాగా కలుపుకొని దీంట్లో ఇప్పుడు మనం ఉల్లిపాయలు పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్టును వేసుకోవాలి. దీంట్లో ఉల్లిపాయలు పేస్ట్ చేసేటప్పుడు వాటర్ అస్సలు తీసుకోలేదండి. ఇదిగోండి, ఈ పేస్టును మొత్తాన్ని వేసి బాగా కలుపుకోవాలి. కలుపుతూనే ఉండాలండి, అడుగంటకూడదు. అండ్ స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా పేస్ట్ వేసి బాగా కలిపి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ 5 మినిట్స్ అలాగే వేయించుకుంటే ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. ఇదిగోండి, ఇలా ఆయిల్ పైకి తేలింది అంటే ఇప్పుడు మనం దీంట్లో పాలకూర వేసుకోవాలి. నేను ఇక్కడ 4 మీడియం సైజ్ ఉల్లిపాయలకు 4 కట్టల పాలకూర తీసుకున్నాను. పాలకూర కట్టలు అనేటివి చిన్నగానే ఉన్నాయండి, కాకపోతే ఉల్లిపాయల కంటే పాలకూర ఎక్కువగానే తీసుకోవాలి. పాలకూర కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా ఒకసారి అలా కలిపేసి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. ఇది 2 to 3 మినిట్స్లో మగ్గిపోతుందండి పాలకూర అనేది. ఇదిగోండి, ఇలా మధ్యలో ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టుకుంటే సరిపోతుంది. పాలకూర ఎక్కువగా మగ్గించే అవసరం లేదు. ఇదిగోండి, ఇలా మళ్ళీ ఒకసారి మూత పెట్టి 1 మినిట్ ఉంచి మళ్ళీ మూత తీసి చూసారా, ఆయిల్ అనేది పైకి తేలింది. ఇంకా పాలకూర చట్నీ రెడీ అయిపోయినట్టే అండి. చాలా బాగుంటుంది. అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఈ పాలకూర చట్నీతో తింటే చాలా చాలా బాగుంటుంది. పిల్లలకు పెద్దలకు అందరికీ నచ్చుతుందండి. మీరు ఒకసారి చేసి పెట్టండి. ఆకుకూరలు తినని వాళ్ళు కూడా ఇష్టపడి తింటారు. చెప్పాను కదండి, నైట్ టైంలో చేశాను కాబట్టి ఇలా వీడియో అనేది క్లారిటీ లేదు. ఇది అండి ఇవాల్టి ఆంధ్ర స్టైల్ పాలకూర చట్నీ. మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది అండి ఇవాల్టి రెసిపీ. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. మీరు కూడా చేసుకొని తినేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్లో చెప్పండి. Thank you for watching.